SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యమార్గం యూత్ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏజెన్సీలోని పల్లె ప్రాంతాలలో గిరిజనులకు దుస్తులు, ఆట బొమ్మల వితరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో సత్యమార్గం యూత్ సర్వీస్ సొసైటీ వారి ద్వారా మంగళవారం చర్ల మండల పరిధిలోని ఎర్రంపాడు, చెన్నాపురం ఆదివాసీ గ్రామాల్లో గిరిజనులకు దుస్తులు, పిల్లలకు ఆట బొమ్మలు పంపిణీ చేసి సేవాగుణం చాటుకున్నారు. ఈ గ్రామాలకు వెళ్లేందుకు సరైన రహదారి లేకపోయినప్పటికీ కొంత దూరం కాలినడకన నడుస్తూ ఎన్జీఓ ఫౌండర్స్ చైర్మన్ శ్రీలక్ష్మి పేద గిరిజన వాసులను కలిసి వారితో అక్కడి ఆదివాసీలు పడుతున్న కష్టాలను, జీవన శైలిని అడిగి తెలుసుకున్నారు.
మన కిషోర్ గారు కూడా బాగా చేస్తారండి. నేను కూడా అక్కడ వనవాసి కళ్యాణ అక్కడ పిల్లలకి ఏమైనా కావాలంటే ఇవ్వటం, నీళ్ళు ఉంటే భోజనాలు పెట్టేయటం.
భవిష్యత్తులో ఏజెన్సీలోని పల్లెలకు మా సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా ఎన్జీఓస్ చైర్మన్ శ్రీలక్ష్మి తెలియజేశారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం వలన గిరిజనులకు ఎంతో కొంత మేలు జరుగుతుందని మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, విద్యార్థులు మరియు సత్యమార్గం యూత్ సర్వీస్ సభ్యులు దొడ్డి హరి, నాగవర్మ, సీనియర్ జర్నలిస్టులు జవ్వాది మురళి తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS, Telangana state incharge.
మన కిషోర్ గారు కూడా బాగా చేస్తారండి. నేను కూడా అక్కడ వనవాసి కళ్యాణ అక్కడ పిల్లలకి ఏమైనా కావాలంటే ఇవ్వటం, నీళ్ళు ఉంటే భోజనాలు పెట్టేయటం.